తిరుపతి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఎన్ మద్దులేటి విద్యానగర్లోని ఎక్స్ట్రా బేక్స్ బేకరీని ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనిఖీల్లో కుళ్ళిన పండ్లు, ఎక్కువ కాలం నిల్వ చేసిన బ్రెడ్లు, కాలపరిమితి దాటిన అనేక రకాల పిండి వంటకాలను గుర్తించామని అన్నారు. ఈ బేకరీకి సంబంధించి మెయింటెనెన్స్ పూర్తిగా సరిగా లేదని, ఇలా ఉంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా అధికారి వచ్చి తనిఖీ చేస్తున్నప్పుడు షాపులో పనిచేస్తున్నటువంటి వారు రౌడీయిజం చేస్తున్నారని, ఈ బేకరీలో రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి వెంట కోట మండల బీజేపీ అధ్యక్షులు పులి సురేష్, బీజేపీ సీనియర్ నాయకులు శరత్ చంద్రారెడ్డి, యువ నాయకుడు సుధీర్ రెడ్డి, వెంకటేశ్వర్లు ఉన్నారు.
ఎన్ మద్దిలేటి, తిరుపతి జిల్లా ఆహార భద్రతా అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు విద్యానగర్లో ఒక 3 రోజుల కిందట బ్రెడ్ మీద కంప్లైంట్ రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ ఎక్స్ట్రా మార్ట్ విజిట్ చేసి కంప్లైంట్ ఇచ్చిన ఇద్దరు పెద్ద మనుషుల సమక్షంలో ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇందులో ఎక్స్పైర్ అయిన స్టాకు, డీకంపోజ్ అయిన పండ్లు, తర్వాత ఈ ఫ్రిడ్జ్లో కూడా ఎక్స్పైర్ అయిన స్టాక్ చాలా ఉంది. తర్వాత వీళ్ళు మెయింటెనెన్స్ అసలు లేదు. తర్వాత పబ్లిక్లో కూడా వీళ్ళు బిహేవ్ చేసేది కూడా నచ్చలేదు. కాబట్టి ప్రతి వ్యాపారస్తుడు ఒక వ్యాపార సంస్థని మనం నడుపుతున్నామంటే ఉదయం రాగా ఓపెన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్ ఎట్లుంది, ఆ కిచెన్ ఎట్లుంది, స్టోర్ ఎట్లుంది, ఎక్స్పైరీ స్టాక్ ఏమైనా ఉన్నాయా, ఈ బ్రెడ్కు ఈ కేకులకు ఎక్కువ లైఫ్ టైం ఉండదు, అవి రాగానే ఒకసారి చూసుకోవాలా. ప్రతి బిజినెస్ మీద చాలా ఈ మధ్య కంప్లైంట్స్ ఎక్కువైపోయినాయి. ఇవి చూస్తుంటే మాకే అసహ్యం వేస్తుంది. కాబట్టి ఈ కలర్స్ వాడడం కానీ, ఈ టేస్టింగ్ సాల్ట్ వాడడం కానీ, ఈ స్వీట్లలో కలర్స్ కూడా వాడిన నూనెలు వాడినట్లు కూడా వాడకుండా ఎక్కడైనా కంప్లైంట్ ఉంటే మా నోటీస్కి వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ నిన్న ఆగస్టు 7, 8 తారీఖులో కూడా జిల్లా అంతా స్పెషల్ రైడ్స్ రైడ్ చేసి కొన్ని కేసులు బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా జనవరిలో కూడా మొత్తం రాష్ట్రం మొత్తం ఫుడ్ ఇన్స్పెక్టర్లు, లీగల్ మెట్రాలజీ వాళ్ళు వచ్చి ఇక్కడ రైడింగ్ చేసి చాలా కేసులు పెట్టాం. ఈ విద్యానగర్లో కూడా గత 1 ఇయర్ బ్యాక్ కూడా సర్ప్రైజ్ రైడ్ చేసి 5-6 కేసులు అట్లే కోర్టు కేసులే పెట్టాం. ఈరోజు కూడా ఈ కుళ్ళిపోయిన పండ్లు, మురిగిపోయిన కూరగాయలు, ఎక్స్పైర్ అయిన కేకులు, బ్రెడ్లు దీని మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని జాయింట్ కలెక్టర్ సారు కోర్టులో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఆ సారు కోర్టుకు మేము నోటీస్ ఇచ్చి పిలిచినప్పుడు వస్తే సార్ ఎంత ఫైన్ వేస్తే ఆ ఫైన్ కట్టి వీళ్ళు రెక్టిఫై చేసుకోవాల్సి వస్తుంది. ఇదే చర్య గిన రిపీట్ జరిగేటట్టయితే వీళ్ళ ఫుడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి వీళ్ళ వ్యాపార సంస్థ క్లోజ్ చేయడానికి కూడా అటువంటి మేము వెనకాడం. ఈ చర్యలు ఇక్కడే కాదు, ప్రతి బేకరీ కానీ, స్వీట్ స్టాల్ కానీ, హోటల్ కానీ, రెస్టారెంట్ కానీ, మెస్సులు కానీ తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎక్కడైనా కానీ మీకు కూడా పబ్లిక్ ఎక్స్పైరీ స్టాక్ కానీ కలర్స్ కానీ మీకు డౌట్ వచ్చినట్టు మాకు కంప్లైంట్ చేయొచ్చు. మా నంబరు 9440104759. Thank you.
Koteswararao, నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నా. సోమవారం సాయంకాలం 4 గంటలప్పుడు 4:30 5 ప్రాంతంలో మేము కేకు కొన్ని వస్తువులు కొంటే తీసుకొని ఇంటికి పోయిన తర్వాత పొద్దున్న చూడగానే దానిలో బాగా ఫంగస్ ఫామ్ అయింది. దాని మీద ఇక్కడ వచ్చి రెగ్యులర్గా సమాధానం చెప్పారు. దాన్ని బట్టి నేను ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేస్తే ఈరోజు సార్ వచ్చి అంతకుముందే మీడియా సమక్షంలో వచ్చి ఇదంతా చూడడం జరిగింది. అప్పుడే బయటపడ్డాయి. 2 రోజులు అయిన తర్వాత కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి తిరుపతి నుంచి వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే అనేక విషయాలు అనేక దారుణంగా ఇక్కడ బయటపడ్డాయి. అన్ని కూడా ఆయన కళ్ళారా చూశారు. దీన్ని ఇక్కడ రౌడీలు పెంచిపోయిస్తున్నాడు. ఎవరిని అడిగితే మేము పార్టీ వైపు నుంచి వచ్చున్నాం, సారు జిల్లా ఆఫీసర్ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే ఈ షాపులో వాడు రౌడీలు చేస్తా ఉన్నాడు, ఇటువంటి రౌడీలు ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు, ఈ రౌడీలను చూసి భయపడతాం అనుకుంటున్నారేమో. దీని మీద దీన్ని సారు చర్య తీసుకొని వీళ్ళ మీద క్రిమినల్ యాక్ట్ చేయకపోతే మేము భారతీయ జనతా పార్టీ దీన్ని ధర్నా, ఈ షాప్ ముందరే ధర్నా చేసి పేద ప్రజలు న్యాయం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ షాపు మరీ దారుణంగా ఉంది. అంటే పొరపాటు అయిపోయిందని ఒప్పుకోకుండా వాడు రౌడీజం చేస్తారు. అంటే సారు ముందరే వాడు రౌడీజంకి వచ్చా అంటే సామాన్య మానవుల ముందరే ఎంత దబాయిస్తాడు వాడు. వాళ్ళు వీళ్ళు చేసే అక్రమ వ్యాపారంలో రౌడీలు కూడా పెంచి పోస్తున్నారు. దీని మీద ఇప్పుడు కోట పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను ఇప్పుడు పోయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం.